ఫ్రెండ్స్, తెలంగాణ చరిత్ర, ఉద్యమం, కళలు, సాహిత్యానికి సంబంధించి ప్రీవియస్ పేపర్ క్వశ్చన్స్ ఫ్రెండ్స్. డిఏఓ ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్స్. 2003లో నిర్వహించబడిన రాజోలి బండ పాదయాత్ర ఎక్కడి నుండి ప్రారంభమైంది? అలంపూర్ నుండి గద్వాల్ వరకు. అలంపూర్ నుండి గద్వాల్ వరకు. నిజాం కాలంలో హైదరాబాద్ రాష్ట్ర ప్రధానమంత్రి 1853-83 ఒక క్రమమైన మరియు సమర్థవంతమైన న్యాయ వ్యవస్థను ప్రవేశపెట్టారు సర్ సలార్ జంగ్. తెలంగాణ రాష్ట్ర చిహ్నాలకు సంబంధించి రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు, ప్రోసోపిస్ సినారియా. కాకతీయ పాలన యోధుల నృత్యం అని కూడా పిలువబడే వంటి నృత్య రూపాలు పేరిణి శివతాండవం. తెలంగాణ ప్రాంతంలో రకాల పూలతో మహిళలు జరుపుకునే వివిధ రకాల పూలతో మహిళలు జరుపుకునే తెలంగాణ యొక్క రంగురంగుల పూల పండుగ బతుకమ్మ. అక్టోబర్ విప్లవం అనే పుస్తకాన్ని, వెరీ వెరీ ఇంపార్టెంట్, అక్టోబర్ విప్లవం అనే పుస్తకాన్ని కింది వారిలో ఎవరు రాశారు? మహమ్మద్ హైదర్. 1992లో ఏర్పాటు చేసిన Congress party Telangana legislatures forum చైర్మన్గా ఈ కింది వారిలో ఎవరు ఉన్నారు? జానారెడ్డి. బౌద్ధ సాహిత్యంలో తెలివాహనగా వర్ణింపబడినది గోదావరి. కింది వాటిలో శీతల్ పండుగను జరుపుకునే తెగ ఏది? లంబాడీలు. కింది వాటిలో తెలుగులో మొదటి రామాయణం ఏది? రంగనాథ రామాయణం. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తొలి అమరుడు దొడ్డి కొమరయ్య. ఫ్రెంచి గవర్నర్ డూప్లేకు ముజఫర్ జంగ్ ఇచ్చిన బిరుదు ఏమిటి? Jafar Jung. Hyderabad comrades association స్థాపించబడిన సంవత్సరం 1939. పుస్తకం రచయిత మొగలాయి కథలు సురవరం ప్రతాపరెడ్డి, పసిడి బొమ్మ నెల్లూరు కేశవస్వామి, బొంబాయి నానీలు అంబల్లా జనార్దన్. కింది వాటిలో 1978లో Telangana go to the village గ్రామాలకు తరలండి ప్రచారాన్ని నిర్వహించినది రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ RSAU. AP శాసనసభలో తెలంగాణ పదం ఉచ్చరించడానికి వీలు లేదని స్పీకర్ యనమాల రామకృష్ణుడు అభ్యంతరం వ్యక్తం చేయగా దీనిని సవాల్ చేస్తూ తన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన శాసనసభ్యుడు ప్రణయ్ భాస్కర్. కింది వారిలో ఎవరు ప్రణబ్ ముఖర్జీ కమిటీలో సభ్యులుగా ఉన్నారు? దయానిధి మారన్, రఘువంశ ప్రసాద్ సింగ్. పుట్టుక నీది చావు నీది బ్రతుకంతా దేశానిది అనే కవితా పంక్తులు కాళోజీ నారాయణరావు. తెలంగాణలో రామప్ప గుడికి సంబంధించి కింది వాక్యాలు సరైనవి. ఈ గుడి ములుగు జిల్లాలో ఉంది.
దీని నిర్మాణంలో తేలియాడే ఇటుకలను ఉపయోగించారు. పూట కూటిల్లు అనే పదం కాకతీయుల కాలంలో కింది వాటిలో సూచించినది. గిరిజన యోధులు సమ్మక్క సారలమ్మ ఏ కాకతీయ పాలకుడి వ్యతిరేకంగా పోరాడారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కాకతీయుల కాలంలో అయ్యగార్ల వ్యవస్థలో ఈ కింది కులాల్లో ఏది చేర్చబడలేదు? కోమటి. కింది వాటిలో ఏ ప్రాంతాలలో సర్వాయి పాపన్న కోటలను నిర్మించారు? తాటికొండ, షాపురం. రామప్ప దేవాలయం గురించి కింది వాటిలో ఏవి సరైనవి? ఈ దేవాలయాన్ని రుద్రదేవుడు నిర్మించాడు. ఇది శివాలయం. పేరిణి నృత్య భంగిమలను కలిగిన ఈ దేవాలయంపై తొలిచారు. సమ్మక్క సారక్క గురించి మేడారంలో జరుగుతుంది. అసలు పండుగ మాఘ మాసంలో శుద్ధ పౌర్ణమి నాడు జరుగుతుంది. తెలంగాణలో సూఫీయిజానికి సంబంధించి కింది వాటిని పరిగణించి తప్పుడు వాక్యాలను గుర్తించారు. కాంకాలు సూఫీ మత గురువుల సమాధులు. సినిమా దర్శకుడు దొరసాని, దర్శకుడు కేవీఆర్ మహేంద్ర, మట్టి మనుషులు బి నరసింగరావు, జైబోలో తెలంగాణ నిమ్మల శంకర్, మల్లేశం రాచకొండ. పుస్తకం రచయిత తొక్కుడు బండను టి కృష్ణమూర్తి యాదవ్ గారు రాశారు. మంకమ్మ తోట లేబర్ అడ్డా అన్నవరం దేవేందర్. జీవితం ఒక ఉద్యమం ఎస్వి సత్యనారాయణ. ఏనుగంత తండ్రి కన్నా గోగు శ్యామల. అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవోకు సంబంధించి తెలంగాణలోని ప్రసిద్ధి చెందిన పురాతన కళారూపం చిందు భాగవతం దేవాలయాలు మరియు ఇది ఇతర మతపరమైన పండుగలో ప్రదర్శింపబడుతుంది. మాదిగ వర్గం. ఉత్తర తెలంగాణలోని గోండులు ప్రదర్శించే ఒక ప్రసిద్ధ నృత్య రూపం దండారి. తెలంగాణ చరిత్ర, ఉద్యమం, కళలు, సాహిత్యానికి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్స్ ఫ్రెండ్స్. దోమకొండ కోట కామారెడ్డి కరెక్ట్. వెయ్యి స్తంభాల గుడి హనుమకొండ జిల్లా కరెక్టు. దేవరకొండ కోట నల్గొండ కరెక్ట్. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, తొలి గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహన్ గారు, తెలంగాణ తొలి శాసనసభ స్పీకర్ ఎస్ మధుసూదన్ చారి గారు. కాలక్రమానుసారంగా గుర్తించండి. భారత ప్రభుత్వం ఆపరేషన్ పోలో అనే సైనిక చర్యను నిర్వహించింది మొదటగా. భారత ప్రభుత్వం రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ను ఫజల్ అలీ కమిషన్ నియమించింది సెకండ్. తెలంగాణ రాష్ట్ర విభజన 7 జోన్లు, 2 మల్టీ జోన్లు మూడోది. రామప్ప ఆలయం మహావిష్ణువుకు అంకితం చేయబడిన ఒక పురాతన ఆలయం. కరెక్ట్ ఆన్సర్ ఒకటి.
ముందుగా ఏర్పడిన పార్టీలు మొదట వచ్చేలా కింది రాజకీయ పార్టీలు ఏర్పడిన క్రమానుసారం ఆల్ ఇండియా మజ్లిస్ ఈ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ అనేది మొదటగా ఏర్పడ్డది. తెలుగుదేశం పార్టీ 2, తెలంగాణ రాష్ట్ర సమితి 3. బిద్రీ హస్తకళలకు సంబంధించి లోహంపై వెండితో చెక్కే ఒక ప్రత్యేకమైన కళ. బంజారా సూది హస్తకళ, ఇది బట్టలపై ఎంబ్రాయిడరీ మరియు మిర్రర్ వర్క్ చేసే ఒక రూపం. డ్వాక్రా లోహ హస్తకళ, డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్కి సంబంధించి దీనిని బెల్ మెటల్, రాగి టిన్ల మిశ్రమం లోహం హస్తకళ అని పిలుస్తారు. ఈ జైనూరు మండలంలో ఈ కళ జైనూరు మండలంలో ఉంది. జైనూరు మండలం. కాలక్రమానుసారం తెలంగాణ ప్రయోజనాలను కాపాడేందుకు 6 సూత్రాల పథకాన్ని 6 పాయింట్ ఫార్ములా రూపొందించడం, తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావం, హైదరాబాద్లోని న్యాయ వ్యవస్థ యొక్క ఉన్నత న్యాయ విభజన. అస్మాకా జనపదం గురించి ప్రస్తావించి అంగుత్తర నికయ. వెలమరాజ కుటుంబానికి చెందిన ఏ మహిళ నాగసముద్రం చెరువు నిర్మించి నాగాంబిక. ఇటీవల ఉస్మానియా విశ్వవిద్యాలయ మహిళా కళాశాలలో పునరుద్ధరించబడిన 200 సంవత్సరం నాటి పురాతన వారసత్వ భవనం అసలు ఒరిజినల్ ఇంతకుముందు ఒక బ్రిటిష్ రెసిడెన్సీగా ఉండేది. వేములవాడ భీమేశ్వరాలయం బద్దెగా నిర్మించి. కళ్యాణి చాళుక్యుల కాలంలో తెలంగాణలోని ఏ ప్రాంతం ప్రసిద్ధ సైనిక కేంద్రంగా గుర్తింపు? పటాన్చెరు. సర్వాయి పాపన్న తిరుగుబాటును రాబిన్ హుడ్ తరహా తిరుగుబాటును వర్ణించేవారు బార్బారా థామస్ మెట్కాఫ్. తెలంగాణలో రోమన్ నాణాలు దొరికిన ప్రదేశం సుల్తానా నుస్తులాపూర్. శ్రీకూర్మనాథ ఆలయానికి శ్రీకూర్మం గ్రామాన్ని దానంగా ఇచ్చిన కుతుబ్ షాహీ సేనాధిపతి Ashwarao. Please subscribe to Telangana Pratibha YouTube channel. Please like, share and comment friends.